Akshayanirikshana అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
పౌలు చెప్పినటువంటి మాటలను కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక నుండి మనం ఆలోచన చేస్తున్నాం. ప్రభువును జ్ఞాపకము చేసుకున్నట్టుకై ప్రభువు వలలో పాలు పొందవలసినటువంటి అవసరతను పౌలు పొందినటువంటి ఆజ్ఞను బట్టి తెలియపరుచున్నట్టుగా మనం చూడగలం. పౌలు చెప్పేటువంటి సంగతులకు నిబద్ధత ఉందా అని అంటే నిబద్ధత ఉంది. కాకముందనంటే ఆయన రాసినటువంటి పత్రికల్లోనే రాయబోతున్నటువంటిది ఏదైతే లిఖించబడుతుందో నేను గూర్చి అందులో ఉన్న సంగతుల యొక్క సారాంశము, దాని యొక్క నిజ నిర్ధారణ అంతటినీ కూడా పౌలు మాట ద్వారా తెలియపరిచి ఉన్నాడు. అందుకనే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో మనం చూసిన, గలతీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఒకటి నుంచి పన్నెండు వచనాల్లో చూసిన పౌలు చెప్పేటువంటి ఆలోచన ఏంటంటే, నేను మీకు చెప్పినటువంటి సంగతులను ఆజ్ఞాపూర్వకముగా ప్రభువు ద్వారా నేను పొందుకుని ఉన్నానని. ప్రతి పత్రికలో కూడా ఇవే మాటల్ని పౌలు జ్ఞాపకం చేసి ఉన్నాడు. నేను ప్రకటించేటువంటి ఈ సువార్త మనుషుని యొక్క యోచన ప్రకారమైనది కాదు, మనుషుల వలన పొందలేదు, ఎవడు దాన్ని బోధింపలేదు. అంత కరాఖండిగా చెప్పి ఉన్నాడు అని అంటే గ్రంథములో ఉన్నది ఉన్నట్టుగా చేయటానికే సంకల్పించాలి. రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ సంబంధమైనటువంటి ఘర్షణలను మొదలుపెట్టిన నాటి నుండి, క్రైస్తవులపై దాడులు మొదలుపెట్టిన నాటి నుండి చెప్తున్నాను, వాక్యములో ఉన్నది ఉన్నట్టు చేస్తే చాలా వరకు సమస్యలను మనం తగ్గించుకోవచ్చు, విరోధులను మనం పెరుగుదల చేయొచ్చు. కానీ వారికి ఉప్పుకి ఆజ్యం పోసినట్టుగా వారి యొక్క కోపానికి, అవివేకానికి, అజ్ఞానానికి ఆమె వాక్యములో లేనటువంటి సంగతులను ప్రకటించడం ద్వారా, అనుసరించడం ద్వారా ఊపిరిలు ఊదుతున్నాం, ఇంకా ధైర్యం ఇస్తున్నాం, నువ్వు ఇంకా చెలరేగిపో, ఎలాగా చేస్తాం, మూర్ఖంగా చేస్తాం అని వారి చేతికి జుట్టు అందిస్తున్నాం. కాబట్టి ఇలాగున పౌలు చెప్పినటువంటి సంగతులను క్షుణ్ణంగా పరిశీలన చేస్తే వాక్యమునకు విరుద్ధమైనటువంటిది ఏది జరగదు. రెండు, లేనిది చెప్పం కాబట్టి మన మీద దాడులు జరగవు. అదే మాట్లాడితే సమస్య అంతా కూడా లేనిది కల్పించి చెప్పడం వలన నేను మత మార్పిడి అనే పేరును వాళ్ళు తీసుకుని వచ్చి వాటి ద్వారా హింసను ప్రేరేపిస్తున్నట్టుగా మనం చూడొచ్చు. పౌలు ఎందుకు జ్ఞాపకం చేస్తున్నట్టు, పౌలు చెప్పినటువంటి మాటలు కూడా తర్వాత జరగబోయే వాటికి జాగ్రత్త వహించాలని చెప్పబడినట్టుగానే ఉన్నది. కానీ నేను ఏ మనుష్యుని వలన నేను పొందుకోలేదు, ఏ మనుష్యుడు నాకు బోధించలేదు, యేసుక్రీస్తే నాకు బోధించాడని కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఒకటి నుంచి పన్నెండు వచనాల్లో చేసి ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మూడో వచనాన్ని మనం చూసినప్పుడు, క్రీస్తును గూర్చినటువంటి మర్మము దేవదర్శనం వలన నాకు తెలియచేయబడి ఉన్నదని పౌలు మాట్లాడుతూ అన్నాడంటే, దీనిని గూర్చి ఇంతకుముందు పత్రికల్లో నేను పేర్కొని ఉన్నాను అని అన్నాడు. దాని అర్థం ఏంటంటే, ఆయన ఏం మాట్లాడినా, ఏ సంగతి తెలియచేసినా, ఏ విధానమును ప్రకటన చేసినా అన్నీ కూడా క్రీస్తు ద్వారా తెలియచేయబడి ఉన్నవని రూఢిపరుస్తున్నాడు, నిర్ధారిస్తున్నాడు. ఇంకా పౌలు మాట్లాడిన ప్రతి మాట, పౌలు చెప్పేటువంటి ప్రతి సూచన లేదా సలహాని దేవుని యొక్క చిత్తమై ఉన్నవి క్రీస్తు ప్రకటన చేసి ఉండినట్లుగాను మనం ఖచ్చితంగా భావించాల్సినటువంటి అవసరం. ఇంకా పౌలు చెప్పేటువంటి మాట ఏంటంటే, ఆయన ఒక రొట్టెని ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పాను. ప్రభువుని ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలో నేనంతా కూడా మనం ఆలోచన చేస్తాం. ఆయన ఇవ్వబడినటువంటి ప్రాధాన్యత అపోస్తలుల కార్య గ్రంథము మూడో అధ్యాయము ఇరవై ఆరు వచనం మనం చూసినప్పుడు, ప్రతి వ్యక్తి కూడా దుష్టత్వంలో ఉండి ఉండగా దుష్టత్వము నుండి మళ్లించుట అనున్నది ఎవని వలనను కాలేదు గనుక క్రీస్తు అను ఒకని వలన దేవుడు తన కుమారుని ద్వారా దుష్టత్వము నుండి ప్రజలను మళ్లించాలనేటువంటి ఆలోచన ఆయన కలిగి ఉండటం ద్వారా కుమారుని ఈ లోకానికి పంపించి ఉండినట్లుగా చూస్తున్నాం. అందుకనే అపోస్తలుల కార్య గ్రంథం మూడో అధ్యాయంలో పేతురు మాట్లాడినటువంటి మాటలను మనం ఆలోచన చేసినప్పుడు ఆయన చెప్పినటువంటి ఉద్దేశం ఏంటంటే, దేవుడైనటువంటి యెహోవా తన సేవకుడైన తన కుమారుని లోకానికి పంపించి వారిని వాని దుష్టత్వము నుండి మళ్లించి మళ్లించడం ద్వారా ఆశీర్వదించి కాకుండా ఆశీర్వదించబడుటకై దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తును ప్రజల యొద్దకు పంపెననేటువంటి విషయాన్ని ధృవీకరిస్తున్నాడు. ప్రభువు వలన మనకి ప్రయోజనం కలిగినది ఏదైనా ఉన్నదంటే మనం దుష్టత్వం నుండి మళ్లించబడ్డాం, చీకటి నుండి వెలుగులోనికి రాబడ్డాం, దాసత్వము నుండి గొప్ప పరిణితి కలిగినటువంటి స్వాతంత్రము కలిగినటువంటి స్థితికి మనం చేరి ఉన్నాం. ఎంత మాత్రము కూడా మనం అణచబడిన వారము కాదు. మనం అందరం కూడా ఆశీర్వదింపబడుటకై వారసులుగా ఉండుటకై పిలువబడిన వారం. ఇలాగున పిలువబడినటువంటి స్థితిలో ఉన్నటువంటి మనము స్థితి ఎవని వలన కలిగినదో ఆయనను జ్ఞాపకము చేసుకునుట ఆశీర్వాదకరమైన ఉన్నది. మత్తయి సువార్త, లూకా సువార్త, మార్కు సువార్తను మనం చూసినప్పుడు మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఆరు నుండి, మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై రెండు నుంచి, లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము పంతొమ్మిది నుంచి వాడబడినటువంటి ఆ యొక్క పదములను మనం ఆలోచన చేసినప్పుడు ఈ ఏదైతే లూకా రాసి ఉన్నాడో ఆయన రాసినటువంటి సువార్తలో ఏం రాయబడి ఉన్నది అని అంటే ఆయన కృతజ్ఞత స్తుతులు చెల్లించి ఉన్నాడు అని. మత్తయి సువార్త, మార్కు సువార్తలో వ్రాయబడినప్పుడు ఏం వ్రాయబడి ఉన్నది అని అంటే ఆయన దానిని ఆశీర్వదించి అని అన్నాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు, ఆశీర్వదించాడు. ఇటువంటి రెండు విషయాలు మనకు తెలుస్తున్నాయి. కానీ అందులో నుంచి మనం గ్రహించాల్సింది ఏంటంటే యేసు తన దేహమును ప్రజల యొక్క జ్ఞాపకార్థముగా అనుగ్రహించుటకై తన పనిని నిర్వర్తించుటకు సిద్ధపడుచున్నాడని మనం గ్రహించాల సందర్భంలో. అందుకని ఆయన ఏమన్నాడు? నిన్ను విరిచాడు, వారికి ఇచ్చి దాన్ని తినమన్నాడు, ఇది నా శరీరము అని అన్నాడు, మీ కొరకు ఇయ్యబడింది అని అన్నాడు, నువ్వు జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చేయండి అని చెప్పాడు. నేను మొత్తం ఐదు విషయాలు చెప్పాడు. ఒకటి తెరవటం, రెండు తినమనివ్వటం, మూడు నా శరీరం అని చెప్పటం, నాలుగు మీ కొరకు ఇవ్వబడిందని అంటాం, ఐదు జ్ఞాపకార్థముగా లేదా యేసును జ్ఞాపకము చేసుకున్నట్టుకై కొరకు అనుగ్రహించబడినవని ఆయన తెలియజేసి ఉన్నాడు. ప్రభువు మనకు అందించినటువంటి ఆయన యొక్క శరీరము ఆశీర్వదించబడినది.
కృతజ్ఞతాపూర్వకముగా మనకు అనుగ్రహించినది. కనుక ఇప్పుడు మనం ఎలాగను చేయాలి? ఆశీర్వదింపబడిన వారముగా మనం యోగ్యత కలిగిన వారమై మనము కృతజ్ఞతాపూర్వకముగా ప్రభు యొక్క శరీరమునకును రక్తమునకును సాదృశ్యమైన వాటిలో మనం పాలు పొందవలసినటువంటి అవసరం ఉంది. అందుకనే ఈ పదకొండవ అధ్యాయంలో యోగ్యత అనేటువంటి మాటలను పౌలు జ్ఞాపకం చేయటానికి కారణం ఏంటంటే, కేవలము ఏదో ఒక రొట్టె ఒక ద్రాక్ష రసము ఆదివారం ఇస్తారు, బాప్తిసం పొందిన వాళ్ళు తింటారు తాగుతారు అన్నట్టుగా కాకుండా ఆశీర్వదించి ఇవ్వబడినది. దేనికోసం ఆశీర్వదించబడి ఉన్నది? ఒకటి, యేసు యొక్క శరీరముగా జ్ఞాపకము చేసుకుని యేసు యొక్క శరీరముగా రొట్టెను తినుటకును, యేసు యొక్క శరీరము ప్రజలకు వారి యొక్క దుష్టత్వము నుండి మళ్లించబడుటకై ఇయ్యబడినదని గ్రహించుటకును, చివరిగా యేసు యొక్క దేహము జ్ఞాపకార్థముగా మననము చేసుకునుటకును ఇయ్యబడి ఉన్నది. మనకు తెలుసు, యేసుక్రీస్తు ప్రభువును ఎన్ని దెబ్బలు కొట్టారు? ఒకటి తక్కువ నలభై దెబ్బలు కొట్టారు, ముప్పై తొమ్మిది దెబ్బలు కొట్టారు. ముప్పై తొమ్మిది దెబ్బలు ఎక్కడ కొట్టారు? వీపు పైన కొట్టారు. దేంతో కొట్టారు? కొరడాలతో కొట్టారు. ఎలాంటి కొరడాలు అంటే ఏడు గుండులుండి ఒక గుండుకి ఏడు కుంకులుండి ఏదైతే కొరడాగా ఉంచబడి ఉన్నదో అలాగన మలచబడింది ఉండి, ఒకసారి శరీరమునకు తాకితే ఏడు గుండులు శరీరమునకు తగిలి ఒక్కొక్క గుండుకు ఉన్నటువంటి ఏడు కుంకులు, ఒకదానికి ఏడు కుంకులు ఆ పట్టుకుని లాగితే దేహము ఒకటి తక్కువ నలభై దెబ్బలు ఉన్న తర్వాత ఎలాగుంటుందో మీరు ఆలోచించండి. మీ యొక్క తీవ్రత ఎలాగ ఉంటుంది? అసలు వెనకాల ఏమైనా ఉంటుందా? శరీరము నీకు భాగం ఏదైనా ఉంటుందా? అన్ని నీలుగా చేయబడి ఉంటాయి, ఏమీ కనబడదు అనమాట. అందుకని ఆయన ఏదైతే సిలువ మరణం పొందుటకై నియమించబడినటువంటి దినము ఆసన్నమైనటువంటి ముందు సమయంలో తన శరీరమును ఆశీర్వదించి అనుగ్రహించి ఉన్నాడు. ఇది మీ కొరకు నలుగు కొట్టబడుతుంది. శరీరము, దేహము మీ కొరకై రక్తమును ధారపోస్తుంది.
నా యొక్క శరీరము మీ కొరకై నలుగుగొట్టబడినదై నన్ను నిరంతరము కూడా జ్ఞాపకము చేసుకోగలిగినట్లుగా చేయునిదై ఉండును అని ఎప్పుడు చెప్పాడు? ఆయన సిలువ మరణం పొందక మునిపే చెప్పాడు. ఇప్పుడు చెప్పింది కాదు ఆయన ప్రభువు బల్లను కూర్చున్నటువంటి సంగతిలో. నా చేతితో పట్టుకున్నది ఆయన రొట్టె కానీ దేని గురించి గుర్తు చేస్తున్నాడు ఆయన? మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము అన్నాడు. చేతిలో రొట్టె ఉంది, ఏమంటున్నాడు? మీ కొరకు ఇయ్యబడుతున్న నా శరీరము అన్నాడు. ఇప్పుడు ఆయనను పట్టుకోవటానికి వచ్చినటువంటి వారు యేసు ప్రభు చివరిగా ముట్టుకున్నటువంటి రొట్టెను బంధించి తీసుకుని వెళ్ళారా, లేదా యేసును బంధించి తీసుకుని వెళ్ళారా? ఖచ్చితంగా యేసును బంధించి తీసుకుని వెళ్ళారు. ఏం చేయటానికి? ఆ శరీరమును వారు విరుచుటకై జనులకు ఇవ్వటానికి శరీరము విరువబడవలసినటువంటి అవసరం ఉంది కాబట్టి వారు చివరిలో పాలు పొందినటువంటి రొట్టెను బంధించలేదు, యేసు యొక్క శరీరమును బంధించున్నారు. అందుచేత మనము యేసుక్రీస్తు దేనిని గురించైతే జ్ఞాపకము చేసుకున్నట్టుకై చేయుడని చెప్పి ఉన్నాడో అది ఆశీర్వదించి ఇవ్వబడినటువంటి ఆయన యొక్క శరీరం అని మనం గుర్తెరగాలి. ఆశీర్వదించి మనకి ఇవ్వబడినటువంటి ఆయన యొక్క రక్తమును గ్రహించి ఆయనను జ్ఞాపకము చేసుకున్నట్టుకై, అనగా ఆయన ఆశీర్వదించి దయచేసినటువంటి విధానము మనము జ్ఞాపకము చేసుకుని పాలు పొందుటకై మనము ఆలోచన కలిగి ఉండవలసిన వారమై ఉన్నాం. అందుకని మనం మత్తయి సువార్త, లూకా సువార్త, మార్కు సువార్తలు మనం చూసినప్పుడు ఈ మూడు చోట్ల జరిగినటువంటి సంఘటనల ద్వారా చెప్పినటువంటి సంగతులు ఏంటంటే విరుగుట, తినుట, యేసు యొక్క శరీరం అని భావించుట, ప్రజల కొరకు ఇయ్యబడుట, యేసుని జ్ఞాపకం చేసుకునుట, ఈ విషయాలన్నీ కూడా ప్రభు యొక్క బలలో పాలు పొందడం ద్వారానే స్మరణకు వస్తున్నాయి. అంటే ఖచ్చితంగా ఇవి వెళ్ళి ఆదివారం ప్రార్థనలో కూర్చుని వచ్చేస్తే జరిగేవి కాదు. ఖచ్చితంగా ఏదైతే మనకు ఆశీర్వదించి ఇవ్వబడిందో, యేసు తాను స్వతంత్రముగా దేనినైతే ప్రజల కొరకు అప్పగించున్నాడో, దేని నిమిత్తమై అప్పగించున్నాడో, ఆ విషయములను మనం గుర్తించి వాటికి మన బద్దులమై ఉండి ఆయనను జ్ఞాపకం చేసుకుని ఆయనను ప్రచురపరచవలసినటువంటి అవసరం ఉంది. ఎవరైతే నా దుష్టత్వము నాలో నుండి మళ్లించబడిందని నమ్ముతున్నారో, ఎవరైతే విడుదల కలిగినది నాకు వెలుగు కలిగినని భావించుతున్నారో, ఎవరైతే ఆయన శరీరము నలుగొట్టబడుట చేత నాకు విముక్తి కలిగిందని నమ్ముతున్నారు, ఆయన రుధిరధారలు కార్చుట చేత నాకు పరిశుద్ధత లేదా పవిత్రత ప్రాప్తించిందని నమ్ముతున్నారు, వారందరూ కూడా ప్రభువును జ్ఞాపకం చేసుకోవటానికి ప్రభువు వల్ల పాలు పొందవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకని యేసు ప్రభువే దానిని ఆశీర్వదించి, అనగా ఆయన తన శరీరమును ఆశీర్వదించి ఇచ్చి అన్నాడు. అది వాళ్ళకి అప్పగింపక మునుపు యేసు చేసినటువంటి కార్యముగా మనం గుర్తుంచుకోవాలి. అందుకని నేడు కూడా మనం మనం పాలు పొందుతున్నటువంటి రొట్టె గురించి కాదు మనం ఆలోచన చేయాల్సిందే. ఆ రొట్టె స్థానంలో ఎవరిని గుర్తుపెట్టుకోవాలి? మన కొరకు నలుగొట్టబడినటువంటి దేహమును కలిగి ఉన్నటువంటి యేసును. అందుకనే మనం ఇప్పుడు కూడా ఆయన యొక్క వీపును మనం గుర్తుంచుకోవాలి. ఒకే వైపు ఒకటి తక్కువ నలభై దెబ్బలు కొట్టి ఉంటే అది ఎలాగైనా తుత్తునీయులుగా చేయబడుతుందో ఒకసారి ఊహించుకుని మనం దానిలో పాలు పొందవలసిన వారమై ఉన్నాం. ఇప్పుడు అందుకోసం అంటే ఏ విధముగా నీ కొరకు అర్పించబడినదో అది ముందుగానే వాళ్ళకి చెప్పాడు అనమాట. ఎలాగున అర్పించబడుతున్నదో మీరు ఎరుగుదురు, మీరు చూస్తారు, మీరు తెలుసుకుంటారు, అందుకోసమే మీ కొరకు ఆశీర్వదించి అనుగ్రహించబడుతుందని వారికి ఒక సూచన ప్రాయంగా చెప్పబడింది. నిజంగానే యేసు అలాగున తన యొక్క దేహమును మనుషుల యొక్క పాపములను తొలగించుటకై ఆయన అప్పగించినాడు. కనుక పౌలు చెప్పేటువంటి ప్రతి సంఘటన కూడా అనాలోచన చెప్పింది కాదు, మనుషుడు చెప్పింది కాదు, లేకపోతే ఏదో వ్యాపారం కొరకు చేసేది కాదు. మరేంటి అని అనుకున్నప్పుడు సత్యమును వ్యాప్తి చెందించుటకై యేసుక్రీస్తు ద్వారా యేసును గూర్చిన సంగతులు తెలియచేయబడినటువంటి రీతి ఇది. అందుకని ప్రతి ఆదివారము ప్రభు వల్ల పాలు పొందటం, పాలు పొందినప్పుడల్లా ప్రభువును జ్ఞాపకం చేసుకోవటం, ఆయన ఏదైతే ఆశీర్వదించి ప్రజలకు ఇచ్చి ఉన్నాడో ఎందుకోసం ఇచ్చినాడు స్మరణకు తెచ్చుకునే కృతజ్ఞతాపూర్వకముగా ఆయన సన్నిధిలో చలించవలసిన వారమై ఉన్నాం. శ్రద్ధగా ఉన్నందుకు మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నా, వాక్య సందేహం ఉన్నా మాకు తెలియపరచండి. మా phone number nine four nine one two nine one eight nine one. Number మరి ఒకసారి తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి రెండు తొమ్మిది ఒకటి ఎనిమిది తొమ్మిది ఒకటి. మీ అందరికీ వందనాలు.